బల్లగుద్ది చెప్తున్నాను, దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. తులారాశి వారికి డిసెంబర్ 11 సాయంత్రం 6 గంటల లోపుగా జరగబోయేది ఇదే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా శ్రీ కాళికామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, ఇంకా నమ్మిన వారి గురించి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో విజయం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో వ్యాపార పరంగా నూతన ప్రారంభాలకి కానీ లేదా నూతనంగా పెట్టుబడులకు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు అనుకున్న విధంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా కొన్ని పార్ట్నర్షిప్లు అయితే ఏర్పడతాయి. ఈ పార్ట్నర్షిప్ల విషయంలో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని పార్ట్నర్షిప్లు మీ అభివృద్ధిని ప్రోత్సహించినట్లయితే మరికొన్ని మాత్రం మీ వ్యాపారానికి భంగం కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి ఇతరులతో పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకునేటప్పుడు మాత్రం ఆలోచించి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే పారిశ్రామిక రంగ పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. తులారాశి వారిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏ విషయంలో కూడా అస్సలు వెనకడుగు వేయరు. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చివరికి ఓటమో గెలుపో దానిని సాధించి తీరుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో తులారాశి వారు 3 శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఒకటి వ్యాపార విషయంలోని, అలానే వివాహ సంబంధాల విషయంలో కూడా శుభవార్తలు ఉంటాయి. ఎంతో కాలంగా వివాహం కాక బాధపడుతున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. తులారాశి వారి ఇతరుల సలహాల మీద ఆధారపడకండి. ఈ సమయంలో కొంతమంది మీకు తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. వారి సలహాలు నమ్మి మీరు కనుక మోసపోయినట్లయితే ఆర్థికంగా విపరీతమైన నష్టాలు కనిపిస్తున్నాయి. అలానే పెట్టుబడికి సంబంధించి ఇతరులు ఏదైనా చెప్పినట్లయితే ఆలోచించి పెట్టుబడి పెట్టండి. కొంతమంది వారి యొక్క సొంత ప్రయోజనాల కొరకు మిమ్మల్ని ఆర్థికంగా ఉపయోగించుకోవడం జరుగుతుంది.
ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. విద్య పరంగా మీరు కోరుకున్న విధంగా ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం బాగా కలిసి వస్తాయి. అయితే ఈ ప్రయత్నాల విషయంలో చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడతాయి, కానీ మీరు భయపడకండి, ఖచ్చితంగా ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. డిసెంబర్ 11 సాయంత్రం 6 గంటల లోపుగా మీకు కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఒకటి, మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరి మరలా మీతో స్నేహాన్ని, బంధుత్వాన్ని కొనసాగిస్తారని చెప్పుకోవచ్చు. అనే ఈ సమయంలో మీరు పోగొట్టుకున్నటువంటి కొన్ని విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సంపాదించుకోవడం జరుగుతుంది. పేరు ప్రఖ్యాతుల విషయంలో మాత్రం మీరు కోరుకున్న దానికంటే రెట్టింపు గౌరవాన్ని సమాజంలో పొందుతారు. తులారాశి వారు సహజంగా ఇతరులకి సహాయం చేసే తత్వం అనేది వీరిలో అధికంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అప్పులు తీసుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు. తప్పని పరిస్థితుల్లో తప్ప చాలా వరకు కూడా రుణాలకు దూరంగా ఉంటారు. ఎప్పుడూ కూడా వంశ పారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తులు కానీ వ్యాపారాలు కానీ అభివృద్ధి చేసి తర్వాత తరాల వారికి తమ తరపున ఏదైనా అందించాలనే కోరిక బలంగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసొస్తుంది. కళారంగ పరంగా పేరు ప్రఖ్యాతులకు ఎలాంటి లోటు ఉండదు. అలానే మంచి మంచి అవకాశాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు మాత్రం మీ యొక్క పేరు ప్రఖ్యాతులు వారి అవసరాలకు వారి పనులు చేయించుకోవడానికి తప్పుడుగా ఉపయోగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో ఎవరైతే నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో ఆ ప్రవేశాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. రాజకీయ పరంగా కోరుకున్న విధంగా మీరు విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో తులారాశి వారు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అవకాశాలను మీరు వదిలేయడం జరుగుతుంది. అయితే ఇలా వదిలేసినట్లయితే తర్వాత మీరే బాధపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏ ఒక సాకులతో మీరు వచ్చిన అవకాశాలు వదులుకున్నట్లయితే తర్వాత ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అనేది కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ పరంగా తోబుట్టువులతో ఏవైనా మనస్పర్ధలుంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తోబుట్టువుల నుండి ఆర్థిక పరంగా కానీ ఇతర విషయాలకు సంబంధించి కానీ సరైన సమయంలో సహాయ సహకారాలు అందుతాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. అయితే తులారాశికి సంబంధించి ఆర్థిక పరంగా మాత్రం ఈ మాసం అంతా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ విధంగా ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగానే ఖర్చులు జరపడంతో పాటుగా పొదుపుకు సంబంధించి ఏవైతే పనులు ఉన్నాయో వాటిలో ఉత్సాహంగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. మీ యొక్క వ్యక్తిగత అవసరాలు కానీ లేదా వ్యాపార అవసరాలు కానీ ఖరీదైన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారు ఎంతో కాలంగా సొంతింటి నిర్మాణాల కొరకు లేదా కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రతిసారి ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా గృహ నిర్మాణాల విషయంలో శుభవార్తలు వింటారు. అయితే నూతనంగా గృహ నిర్మాణాలు ఎవరైతే ప్రారంభిస్తూ ఉన్నారో వారి యొక్క పని చెయ్యండి. దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని కనుక దర్శించుకొని గృహ నిర్మాణం ప్రారంభించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చేసేటువంటి పని ఏదైతే ఉందో దానిలో జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు చేసేటువంటి కొన్ని మంచి పనులైనా కూడా మీకు పేరు ప్రఖ్యాతులు రావడం చూసి కొంతమంది ఓర్వలేకపోతూ వాటిని చెడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అయితే తులారాశికి సంబంధించి ఈ మాసంలో ఒక అతిపెద్ద శుభవార్త ఏంటంటే మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క ఇష్టాన్ని ఒప్పుకోవడం జరుగుతుంది. అంటే ప్రేమ విషయాలు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒంటరిగా ఉన్నవారు కొత్త సంబంధాలు వెతుక్కోవడం, అలానే ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా అనుకూలంగానే ఉండబోతుంది. మానసికంగా ఎలాంటి ఒత్తిడి తీసుకోకుండా ఉండటం మంచిది. ధ్యానం, వ్యాయామం చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి నవగ్రహ ఆరాధన చేసుకోవడం, అలానే నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం మంచిది. శనివారం రోజు ఎవరికైనా నల్లటి వస్తువులు అంటే వస్త్రాలు కానీ గొడుగు, నువ్వులు ఇటువంటి నల్లటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని దానంగా ఇచ్చినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.